Please subscribe to our YouTube channel. Like and share this video.
పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, పదవులు అవి ఎన్ని చేరినా. కొందరు చెబుతుంటారు, ఇదంతా నా క్రిందికే వస్తుందండి, ఆంధ్రదేశం అంతా నాదే, నేనే చేస్తుంటానని. నీ క్రిందికి రావడం ఏమిటి? నీవు నీ అధికారం ఏమిటి? అజ్ఞానము అలా మాట్లాడింపజేస్తుంది. పదవులు అవి ఎన్ని చేరినా, పదములు ఎవరెన్ని పలికినా, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవా. పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, పదవులు అవి ఎన్ని చేరినా, పదవులు అవి ఎన్ని చేరినా, పదములు ఎవరెన్ని పలికినా, పదములు ఎవరెన్ని పలికినా, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవా, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవా. అహంకారమది ఒక కారం, అహంకారమది ఒక కారం, మమకారం మరి ఒక కారం. రెండు కారాలు మానవుణ్ణి పట్టి పీడిస్తుంటాయి. అహంకార మమకారాభ్యాం అన్నాడు. అహంకారమది ఒక కారం, మమకారం మరి ఒక కారం. ఈ కారాలను దూరం చేయక, కారాలను దూరం చేయక చేయగలవు ఎట్లుపకారం, కారాలను దూరం చేయక చేయగలవు ఎట్లుపకారం. పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, పదవులు అవి ఎన్ని చేరినా, పదములు ఎవరెన్ని పలికినా, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవా. పూజయేమో అష్టోత్తరము, పూజయేమో అష్టోత్తరము, కోరికలా సహస్రదళము, పూజయేమో అష్టోత్తరము, కోరికలా సహస్రదళము, భక్తి ఏమో పరమేశునిపై, భక్తి ఏమో పరమేశునిపై, చిత్తం ఆ చెప్పుల జతపై, భక్తి ఏమో పరమేశునిపై, చిత్తం ఆ చెప్పుల జతపై. పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, పదవులు అవి ఎన్ని చేరినా, పదములు ఎవరెన్ని పలికినా, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవా.
జపం పైన మనసు నిలవదు, జపం పైన మనసు నిలవదు, ధ్యానం పై ధ్యాస కుదరదు. చాలా మంది చెబుతుంటారు, నేను దేవాలయాలకి అక్కడికి వెళ్ళనండి, అంతా నా మనస్సులోనే. అంతా నీ మనస్సులో కుదిరితే ఇంకేం కావాలి నాయనా, ఇన్ని దేవాలయాలు ఎందుకు, నీ దేహమే దేవాలయం. జపం పైన మనసు నిలువదు, చెప్పినంత సులభం కాదు. జపం పైన మనసు నిలువదు, ధ్యానంపై ధ్యాస కుదరదు, అయినా మరి మహాభక్తులం, అయినా మరి మహాభక్తులం, విమర్శలకు సిద్ధహస్తులం, విమర్శలకు సిద్ధహస్తులం. పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, పదవులు అవి ఎన్ని చేరినా, పదములు ఎవరెన్ని పలికినా, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవా. తెలిసినదా చిగురాకంతా తెలిసినట్లు ఒక కొండంతా, తెలిసినదా చిగురాకంతా తెలిసినట్లు ఒక కొండంతా, మనకంతా మనదే జ్ఞానం, మనకంతా మనదే జ్ఞానం, ఎదుటివారిదా జ్ఞానం. మనకంతా మనదే జ్ఞానం, మనకంతా మనదే జ్ఞానం, ఎదటి వారిదా జ్ఞానం. పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, పదవులు అవి ఎన్ని చేరినా, పదములు ఎవరెన్ని పలికినా, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవా. దేవుడు లేనే లేడని, దేవుడు లేనే లేడని దినం దినం వాదిస్తారు, దేవుడు లేనే లేడని దినం దినం వాదిస్తారు. ఏమైనా ఆపద వస్తే, ఏదైనా ఆపద వస్తే చేతులెత్తి జోడిస్తారు. పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, పదవులు ఎవరెన్ని చేరినా, పదవులు అవి ఏవి చేరినా, పదములు ఎవరెన్ని పలికినా, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవా. విజయం అది వరించి వస్తే, విజయం అది వరించి వస్తే మన తెలివని భ్రమయిస్తాము, విజయం అది వరించి వస్తే మన తెలివని భ్రమిస్తాము. పరాజయం పైబడి వస్తే, పరాజయం పైబడి వస్తే ఆ దేవుని నిందిస్తాము, పరాజయం పైబడి వస్తే ఆ దేవుని నిందిస్తాము. పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, పదవులు అవి ఎన్ని చేరినా, పదములు ఎవరెన్ని పలికినా, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవా. చతురస్రం మధ్యమావతి, చతురస్రం మధ్యమావతి బ్రహ్మాస్త్రం జన నమస్కృతి, చతురస్రం మధ్యమావతి బ్రహ్మాస్త్రం జన నమస్కృతి, భారతీయ మహాసంస్కృతి, భారతీయ మహాసంస్కృతి విశ్వానికి రసావిష్కృతి, భారతీయ మహాసంస్కృతి విశ్వానికి రసావిష్కృతి. పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, పదవులు అవి ఎన్ని చేరినా, పదములు ఎవరెన్ని పలికినా, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవా.
అవధాన శ్రీపీఠాలయ అవధాన శ్రీపీఠాలయ అమ్మాలోకం మునుగనుమా, అవధాన శ్రీపీఠాలయ అమ్మాలోకం మునుగనుమా, అవధాన శ్రీపీఠాలయ అమ్మాలోకం మునుగనుమా, నాగఫణిది నవ్యాలోకం, నాగఫణిది నవ్యాలోకం ప్రజకు మేలు నిజముగ వినుమా, నాగఫణిది నవ్యాలోకం ప్రజకు మేలు నిజముగ వినుమా. అవధాన శ్రీపీఠాలయ అవధాన శ్రీపీఠాలయ అమ్మాలోకం మునుగనుమా, అవధాన శ్రీపీఠాలయ అమ్మాలోకం మునుగనుమా, నాగఫణిది నవ్యాలోకం, నాగఫణిది నవ్యాలోకం ప్రజకు మేలు నిజముగ వినుమా. పురాణాలు ఎన్ని చదివినా ప్రతాపాలు ఎన్ని చూపినా, పురాణాలు ఎన్ని చదివినా ప్రతాపాలు ఎన్ని చూపినా, పదవులు అవి ఎన్ని చేరినా, పదవులు అవి ఎన్ని చేరినా, పదములు ఎవరెన్ని పలికినా, పదములు ఎవరెన్ని పలికినా, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవ, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవ, అమ్మా నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవ.
Please subscribe to our YouTube channel. Like and share this video.